మెంతికూరతో ఎప్పుడు చేసే పప్పు ఫ్రై కాకుండా ఒకసారి ఇలా పులావ్ ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. కొంతమంది పిల్లలు ఆకుకూర అంటే తినడానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా పులావ్ చేసి లంచ్ బాక్స్లో పెట్టించారంటే బాక్స్ మొత్తం ఖాళీ చేస్తారు. ఇప్పుడు ఈ నోరూరించే మెంతికూర పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మెంతికూర పులావ్ తయారు చేసుకోవడానికి ముందుగా 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి, 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కారానికి తగినట్లు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత దీనిలో బంగాళదుంప ముక్కలు ఒక మీడియం సైజ్ బంగాళదుంప ముక్కలు చేసి వేసుకుంటే సరిపోతుంది. చిన్న కప్పు పచ్చి బఠానీలు, 2 టొమాటోలు కట్ చేసి వేసుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ కూడా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ మెంతికూర కట్ట తీసుకొని కాడలు తీసేసి ఆకులు మాత్రమే తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ ఒక గుప్పెడు మెంతాకు వేశాను. మెంతాకు వేసిన తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మెంతాకు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా నానపెట్టుకున్న రైస్ వాటర్ వంపేసి వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తరువాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల లెక్క వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల లెక్క వాటర్ వేసాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని పైన పావు స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
2 విజిల్స్ వచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా మెంతికూర పులావ్ రెడీ అయిపోయింది. ఈ మెంతికూర పులావ్ని ప్లెయిన్గా తీసుకోవచ్చండి, లేదా పెరుగు చట్నీతో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.